Audio Jungle.
జై ప్రజాపాలన. తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా వారు ఇచ్చిన హామీలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో ఆరు గ్యారెంటీలను అమలు చేస్తూ ఈరోజు ప్రజల మన్ననల్ని పొందుకుంటూ మరి నిజంగా ఇందిరమ్మ పాలనని తీసుకొచ్చినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా సంవత్సరం పూర్తయిన సందర్భంగా తెలంగాణ సాంస్కృతిక వారధి మరియు సారథి అయినటువంటి కళా బృందాలతో కార్యక్రమం నుంచి దానిలో భాగంగా ప్రచార భాగంగా పాల్వంచ మున్సిపాలిటీ ఆఫీస్కి రావడం జరిగింది. వారికి మా పాల్వంచ పట్టణ కాంగ్రెస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ విధంగా మరింత ఏదైతే మిగిలిన హామీలు ఏమన్నా ఉండి అన్నిటి కూడా తూచా తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో ప్రజలకి మంచి రోజులు, ఇందిరమ్మ రాజ్యం రాబోతుందని, త్వరలోనే రాహుల్ గాంధీ గారు అనతి కాలంలో ఈ దేశాన్ని ప్రధానికి అయ్యే దిశగా ఇప్పుడు అందరం కూడా కృషి చేద్దామని సందర్భంగా ఆహ్వానిస్తూ జై ప్రజాపాలన. జై ప్రజా.
వచ్చేనమ్మ వచ్చేనమ్మ ఇందిరమ్మ రాజ్యం, తెచ్చేనమ్మ తెచ్చేనమ్మ ఇంటింటా సౌభాగ్యం. వచ్చేనమ్మ వచ్చేనమ్మ ఇందిరమ్మ రాజ్యం, తెచ్చేనమ్మ తెచ్చేనమ్మ ఇంటింటా సౌభాగ్యం. తెచ్చేనమ్మ.
Audio Jungle.